రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని తుర్కయాంజల మున్సిపాలిటీ పరిధిలో ఇంజాపూర్ గ్రామంలో Turkayamjal municipality vice chairman Haritha Dhanaraju Goud ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు రాష్ట్ర యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి హాజరు కావడం జరిగింది. ఆయన అనంతరం మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో నిరుపేదల సమస్య ఎక్కువగా ఉండడం వల్ల ప్రముఖ కంపెనీలతో మాట్లాడి యువతి యువకులు జాబ్ మేళా ప్రోగ్రాంకు యువతి యువకులు భారీ ఎత్తున హాజరు కావడం జరిగింది. అలాగే స్థానిక ప్రముఖ కంపెనీలతో జాబులు ఇప్పించేంత వరకు పోరాటం చేస్తామన్నారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువతను చెడు అలవాట్లకు దూరంగా ఉండేలాగా మరో కంపెనీలతో మాట్లాడి నియోజకవర్గంలో యువతి యువకులకు ఉద్యోగం కల్పించేలాగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Turkayamjal municipality chairman Malreddy Anuradha Ramareddy, Turkayamjal municipality councillor Congress party అధ్యక్షురాలు కొత్త కురుమ మంగమ్మ, శివకుమార్ కౌన్సిలర్ నక్కా శివకుమార్ గడ్డి అన్నారు. ఇక వ్యవసాయ market committee vice chairman C H Bhaskarachari, T P C C general secretary Kotha Kuruma Shivakumar, Vanasthalipuram A C P S Das Reddy తదితరులు పాల్గొన్నారు. అలాగే వనస్థలిపురం సిఐ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇంట్రెస్ట్ అభిషేక్ ఆధ్వర్యంలో ధనరాజ్ గారి అధ్యక్షతన ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ జాబ్ రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. తప్పకుండా జాబ్ కొట్టాలి మీరు అందరూ. యువత పని లేక తిరుగుతురు తిరుగుతురు అని మనం ఊరికే అనడం కంటే వాళ్ళు చదువు అయిపోగానే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకే, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నంత వరకే ఏదో ఒక పెద్ద జాబ్ కొట్టాలని. ఇంకా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు మహిళల
కానీ మిగతా అదర్ అదర్వైజ్ మిగతా అందరికీ ఉద్యోగాలు ఇవ్వమని చెప్పడం జరిగింది. ఇస్తానని కూడా వాళ్ళు ప్రామిస్ చేసినారు. మేము మా తరఫున పోలీస్ శాఖ తరఫున కూడా ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం, మనవి చేసుకుంటున్నాం. Thank you very much. All the best. అందరికీ ఉద్యోగాలు వస్తాయని కోరుకుంటున్నాం.
ఈ సంస్థ ద్వారానే వాళ్ళు అపాయింట్ చేసుకుంటున్నారు కాబట్టి రూల్స్ అన్ని వీళ్ళకి తెలిసి ఉంటాయి. వీళ్ళని అడిగినా సరిపోతుంది.
ఇప్పుడు దేని గురించి మీకు డౌట్ ఏంటంటే
అంటే ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్నారు, అగ్రిమెంట్ తీసుకుంటారు కంపెనీ బాండ్ కాంట్రాక్ట్ లాగా ఉంటే కష్టం.
నేను అందుకోసం ఇది అదే అన్న ఫస్ట్ మీకు చదువు అయిపోయింది అంటే దీనికంటే ఎక్కువ వేరే దానికి ఇంటరు బీటెక్ లోపల ఉన్న ఇంటర్ లోపల ఉన్న వాళ్ళకి ఇది యూజ్ చేసుకోవాలి. మీకు ఎట్లా సాఫ్ట్వేర్ కానీ ఇంకా.
వా ఈఎస్ఐ ద్వారా చికిత్స చేసుకోవచ్చు. అదేవిధంగా కొంత పిఎఫ్లో కూడా అమౌంట్ జమ అవుతుంది. ఎందుకంటే మీరు కష్టం చేస్తేనే మీ కుటుంబం మరి ముందుకెళ్తుంది. మీ భర్తలు కానీ మరి మీ కుటుంబంలో ఎవరు చేసినా వారికి చన్నీళ్ళకు వేడి నీళ్ళు తోడుగా. మీరు డబ్బు సంపాదించక ఈ దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, ప్రతి విషయంలో తల్లిదండ్రులు అందులో అంత పెద్ద కంపెనీ ఇంకా వచ్చే సంవత్సరంలో మళ్ళీ ఇంకా దాని బ్రాంచ్ ఓపెన్ చేస్తే దాదాపు ఒక కంపెనీ పది నుంచి పదిహేను వేల కంపెనీ పదిహేను వేల మందిని వాళ్ళు ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంది. అదే చైనా కంపెనీ ఒక చిప్ తయారు చేసే ఫ్యాక్స్కాన్ కంపెనీ. అందులో మీకు అది వృత్తిలో కూడా నైపుణ్యం.
ఎందుకంటే చాలా మంది చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయిపోవడం కానీ, లేకపోతే చదువుకునే స్తోమత లేక పది పన్నెండు చదివి ఆగిపోయిన వాళ్ళు కానీ, వాళ్ళకి ఎంత ఎంత స్కిల్ ఉన్నా కూడా బయటికి రాలేకపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పడడం వల్ల మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా ఏరియా అమ్మాయిలకు అబ్బాయిలకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే విధంగా తీసుకోండి. మాకు తెలిసిన వాళ్ళు కూడా.
సూచనల మేరకు ఏర్పాటు చేసిన యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మన తుర్కయాంజాల్ మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అనురాధ రామరెడ్డి గారికి, వైస్ చైర్మన్ హరిత.
మన ఇంజాపూర్, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల వారికి మీరు యువతి యువకుల నిరుద్యోగ యువతి యువకులకు ఒక మంచి అవకాశం కల్పించడానికి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు, వారి తనయుడు మన కాంగ్రెస్ యువ నాయకుడు అభిషేక్ రెడ్డి గారు ప్రత్యేక ప్రత్యేక చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ ప్రోగ్రాము కార్యక్రమం నిరుద్యోగ యువతి యువకులకు ఒక మంచి అవకాశం జాబ్ మేళా నిర్వహించడం ద్వారా మీ అందరికీ మన ఇంజాపూర్ అయితేంది, ఈ చుట్టుపక్కల ప్రాంత తుర్కయాంజాల్, ఈ చుట్టుపక్కల ప్రాంత వారి అందరికీ కూడా మంచి అవకాశం దొరికింది. ఈ మన ఏ అయితే కంపెనీలు ఉన్నాయో కొత్త కొత్తగా వచ్చేటువంటి కంపెనీలు మన ఏరియాలో ఇబ్రహీంపట్నంలో కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా ఈ ఫాక్స్కాన్ కంపెనీ ప్రారంభమైంది. దాని సందర్భంగా ఈ టూనీ ప్రెస్ కంపెనీ ద్వారా మిమ్మల్ని ఉద్యోగస్తులు టెన్త్ నుంచి డిఫరెంట్ ర్యాంకులు పర మీ వివిధ స్థాయిలలో మీ యొక్క రిక్రూట్మెంట్ జరుగుతుంది. నాకు ఇప్పుడు అభిషేక్ రెడ్డి గారు చెప్పినట్టు.
విలేజ్లు ఉన్నాయి అన్ని గ్రా అంటే దాదాపు ఇక్కడ నల్గొండ నుంచి దేవరకొండ నుంచి వచ్చిన చాలా కా- కొన్ని కాలనీలు చాలా వెళ్తున్నాయి. అక్కడ కూడా అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వారందరికీ అవకాశం ఇవ్వాలంటే మీరు ఏం చేయాలి? ఫస్ట్ హెచ్ఆర్ గారు అన్ని విలేజ్లలో పెట్టండి ప్లీజ్. రిక్వెస్ట్, సభాముఖంగా నా రిక్వెస్ట్, అన్ని విలేజ్లలో. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంది ఈ ఇక్కడ ఈ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పెద్ద.
కోసం అని చెప్పి మహిళలకి ముందుగా అవకాశం ఇస్తున్నాను. నెక్స్ట్ ఇంటర్వ్యూలలో కూడా మహిళలకి పురుషులకి కలిపి కూడా ఇంటర్వ్యూ తీసుకోమని వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. ఇంకొకటి, ఇంక ఇక్కడ శాలరీ ఎక్కువ తక్కువ అనేది కాకుండా ఫస్ట్ మీరు ఒక పనిలో పడితే ఆ పని మీకే నేర్పిస్తుంది. మీరు ఎప్పుడెప్పుడు నేర్చుకుంటూ ఉంటే మీ నైపుణ్యం పెరుగుతుంది. మీ నైపుణ్యం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మీకు శాలరీ కూడా పెరుగుతుంది. ఇక్కడ మీరు శాలరీ కోసం చూసుకోకండి, మీకు వచ్చిన అవకాశాన్ని వా- వాడుకోండి.
ఇవన్నీ డిస్కస్ చేసి ఇక్కడ అన్ఎడ్యుకేటెడ్ చాలా అన్ఎంప్లాయిడ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం కూడా ఏదన్నా అవకాశం ఉంటే ఫాక్స్కాన్ వాళ్ళని చూడమని చెప్పాను. అది కూడా కన్సిడర్ చేస్తానని చెప్పాను. ఇక్కడ మీకు సేఫ్టీ గురించి మీకు ఏసీపీ గారు అంతా క్లియర్గా చెప్పారు. మీకు సేఫ్టీ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. కంపెనీ వాళ్ళే వాళ్ళ బస్సు ప్రొవైడ్ చేస్తారు. Pickup and drop.
వస్తుంది, మీకు చేయాలనే ఉద్దేశం. కానీ ఇక్కడ మీరు ఆయన చెప్పినటువంటి అంటే జాబ్ ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది, మీరు వెళ్ళిపోయాక మీరు ఆయన చెప్పిన దానికి మీరు మళ్ళీ ఒకసారి చెప్తారు. ఎందుకంటే టెన్త్ క్లాసు, ఇంటరు, డిగ్రీ, మరి మీకు ఇంకేమైనా క్వాలిఫికేషన్, హై క్వాలిఫికేషన్ ఉన్నా ఈ జాబ్లో చేయాలనుకుంటే ఆ క్వాలిఫికేషన్ తగ్గించి చెప్పమని చెప్పిండు. అవన్నీ మళ్ళీ మీకు ఒకసారి సూచన చేస్తాడు. మళ్ళీ అదేవిధంగా మరి మాకు మంచి అవకాశమే ఉంది. ఎందుకంటే ఈ అన్ఎడ్యుకేటెడ్కు మరి ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు కాబట్టి అందులో అన్ఎడ్యుకేటెడ్ అంటే అక్కడ ల్యాండ్స్కేపింగ్ కానీ హౌస్ కీపింగ్ కానీ చేయడానికి అవకాశం వచ్చే విధంగా వారికి కూడా కృష్ణ మాకు వాళ్ళ హెచ్ఆర్లను మాకు పరిచయం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇంత మంచి అవకాశం ఇక్కడ కల్పించినటువంటి మన పెద్దలు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇటువంటి సంస్థలో మళ్ళీ ఇంటర్వ్యూలు చాలా వస్తాయి. ఎందుకంటే దాదాపు కొంకరకళంలోనే నాలుగైదు కంపెనీలు నిర్మాణ స్థాయిలో ఉన్నాయి, పూర్తి కాబడతాయి. ఇంకా మంచి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ ఫ్యాక్స్కాన్ కంపెనీలో చేసినామంటే ఇంకో కంపెనీ వాళ్ళు ఇంకో ఐదు వేలు ఇచ్చి తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఉపాధి గురించి కాదు, మీ నైపుణ్యత గురించి, మీరు అంటే శిక్షణ గురించే ఈ జాబ్లో చే చేరాల్సిందిగా కోరుకుంటూ మీకు ఆల్ the best చెప్తూ మీకు విజయదశమి శుభాకాంక్షలు. వచ్చే నెలలో మరి డిసెంబర్ లోపల కంపెనీ ప్రారంభమయ్యే లోపల ఇక్కడ రెండు వేల మందితో సెలెక్ట్ అయిన వాళ్ళతోని మరి స్థానిక ఎమ్మెల్యేతోని మరి ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రివర్యులు మన శ్రీధర్ బాబు గారితో, కలెక్టర్ గారితో పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి మన స్థానిక యువతకు ఉపాధి కల్పించమని వీళ్ళ సెలెక్ట్ అయిన వాళ్ళందరితో కలిపి ఒక రెండు వేల మందితో మరి మీటింగ్ పెట్టి అందరినీ ఒకటేసారి మరి జాబ్లోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అభిషేక్ గారికి మరొకసారి ధన్యవాదాలు. ఈ నియామకాలు చేస్తున్నటువంటి పీస్ కార్పొరేషన్ వారికి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ ఆల్ the best. వేదిక మీద ఉన్నటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ఈ ఒక్కో గంట కానీ రెండు గంటలు కానీ అందరు ఇక్కడ ఉండండి. మీరు వారు అడిగినటువంటి పత్రాలన్నీ జతపరిచి ఇవ్వండి. ఒకవేళ ఏమైనా తీసుకురాకుండా మీరు ముందే వాట్సాప్లో ఉంది కాబట్టి ప్రింట్అవుట్ తీసి ఇవ్వండి. ఒకవేళ లేకున్నా కృష్ణ గారి నెంబర్ తీసుకోండి, వారి అసిస్టెంట్ నెంబర్ తీసుకోండి. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక దగ్గర జరిగే జాబ్ మేళాలో అటెండ్ అయ్యి మళ్ళీ మీరు రిపీటెడ్గా అడిగి మీరు జాబ్లో చేయాల్సిందిగా చేరాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ సభను విజయం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముగింపుగా కృష్ణ గారు, అయ్యో సారీ, మన ముఖ్య అతిథి గారు మన మన చైర్పర్సన్ అనురాధ రామరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన గౌరవ ఎమ్మెల్యే గారి.